నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే అరెస్టు చేసిన నిందితుల కస్టడీ విచారణలో కీలక ఆధారాలను అధికారులు సేకరించారు. ఈ కేసులో కీలకమైన నిందితుడిగా ఉన్న Katta Surendra Naidu నకిలీ మద్యం తయారీ రాక్ స్టార్ ఆంధ్ర వైన్ షాపును Giridhar Reddy కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఆ కల్తీ మద్యంపై వచ్చిన ఆదాయాన్ని వాటాలుగా పంచుకున్నట్లు సురేంద్ర నాయుడు చెప్పారు. ఈ విచారణలో పలువురు రాజకీయ నాయకుల వివరాలు కూడా బయటపెట్టాడు. ఈ విచారణలో బయటపడిన నేతలకు నోటీసులు ఇచ్చేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతోంది. సురేంద్ర నాయుడు ఇచ్చిన సమాచారంతో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ లైవ్లో అందిస్తారు. చందు, హ్యాపీ దివాళీ. చెప్పండి, కల్తీ మద్యంకు సంబంధించిన అప్డేట్ ఏంటి?
రాజ్ కుమార్, ఏదైతే మొలకల చెరువు కల్తీ మద్యం సంబంధించి ఎక్సైజ్ అధికారులు అయితే మాత్రం దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఏంటంటే 10 మంది దీనిలో నిందితులను అయితే మాత్రం అరెస్ట్ చేసి మదనపల్లి సబ్ జైల్లో అయితే మాత్రం రిమాండ్ ఖైదీలుగా ఉంచడం జరిగింది. అదేవిధంగా అనంతరం ఏదైతే ఎక్సైజ్ శాఖ అభ్యర్థన మేరకు వీరిని అక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన 3 రోజులు విచారణ అయితే జరపడం జరిగింది. అయితే ఈ విచారణలో అయితే మాత్రం ఆసక్తికరమైన విషయాలు అయితే బయటపడినాయి. అవేంటంటే మొట్టమొదటిది దీనికి సంబంధించి అంటే ప్రధాన నిందితుడిగా ఉన్న ఎవరైతే 10 మందిలో ఒకరు Katta Surendra Naidu ఎవరైతే ఉన్నారో అతను కీలకమైన ఆసక్తికరమైన విషయాలను అయితే వెల్లడించాడు. దీనిలో ప్రధానంగా ఎవరైతే Giridhar Reddy అనే వ్యక్తి ఉన్నారో ఆయన ఈ రెండు ఏదైతే రాక్ స్టారో అదేవిధంగా ఆంధ్ర వైన్స్ను కూడా కొనుగోలు చేశారని ఆయనకి ఇవ్వడం జరిగిందని ఒక కీలకమైన విషయాన్ని వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సోదాలు అంటే ఎక్సైజ్ శాఖ అధికారులు మొలకల చెరువు కల్తీ మద్యం సంబంధించి ఏదైతే ప్రాంతంలో సోదాలు నిర్వహించారో ఆ సోదాల్లో మాత్రం ఒక డైరీ అయితే బయటపడింది. దీనిలో మొత్తం 70కి పైగా పేర్లు అయితే దీనిలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ 70 పేర్లు ఎవరివి అంటే అసలైనవా లేకపోతే కోడ్ల అన్న కోణంలో కూడా అయితే మాత్రం ఈ డైరీకి సంబంధించి అయితే అధికారులు, ఎక్సైజ్ అధికారులు అయితే మాత్రం కీలకంగా విచారణ చేపడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే మాత్రం 70 మంది పేర్లు అయితే దీనిలో ఉన్నాయి. దీనిలో అదేవిధంగా Katta Surendra Naidu వెల్లడించిన దానిలో కూడా దాదాపు వైసీపీకి సంబంధించిన నేతలు అయితే చాలా వరకు ఉన్నట్టుగా కూడా స్పష్టమైన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఆ పేర్లు అయితే మాత్రం బయటకు వెల్లడి కాలేదు. అయితే వీటికి సంబంధించి వీళ్ళందరికీ కూడా అంటే ఎవరైతే ప్రధానంగా కనిపిస్తున్నారో ఈ డైరీలో కనిపిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళకి సంబంధించిన అసలు పేర్లు ఏంటి అంటే అవి కోడ్లుగా ఏర్పాటు చేశారా లేకపోతే అసలు పేర్లు అవేనా కాదా అని అన్న కోణంలో అయితే మాత్రం ప్రధానంగా దర్యాప్తు అయితే మాత్రం జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ 3 రోజుల్లో అంటే ఈ విచారణ జరుగుతున్న 3 రోజుల్లో దీనికి సంబంధించి అంటే ఒడిశాకు సంబంధించి కూలీలను అదేవిధంగా తర్వాత తమిళనాడుకి సంబంధించిన కూలీలను కూడా ప్రధానంగా విచారించిన పరిస్థితుంది. ఏంటంటే ఈ డిస్టిలరీలో పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్లే కావటం, అదేవిధంగా వీళ్ళ దగ్గర నుంచి కూడా కీలకమైన సమాచారాన్ని రాబట్టడానికి కూడా ఎక్సైజ్ అధికారులు అయితే ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా దీనిలో ఉన్నటువంటి 70 పేర్లు ఎవరు ఉన్నాయి, ఎవరు వాళ్ళు, వాళ్ళ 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 సంబంధించిన ఏదైతే పేర్లు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ పాత్ర ఏంటి, ఈ కల్తీ మద్యం కేసులో వాళ్ళకి సంబంధించిన పాత్ర ఏంటన్న కోణాల్లో కూడా ఎక్సైజ్ అధికారులు అయితే చూస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇది మొలకల చెరువులో కల్తీ మద్యం సంబంధించి రెండు ప్రధానమైన వైన్స్, అంటే రాక్ స్టార్ వైన్స్ కావచ్చు, ఆంధ్ర వైన్స్ కావచ్చు, రెండు ప్రధానంగా ఈ కల్తీ మద్యం తయారీకి వినియోగించుకున్నటువంటి వైన్స్ అన్నమాట ఈ ప్రాంతాలు. సో ఈ రెండింటికి సంబంధించి అంటే దీనిలో ఇంకేమన్నా మరి కొన్ని ఆధారాలు ఏమైనా ఉన్నాయా లేవా అనేది కూడా వాటి వైపు కూడా అధికారులు అయితే చూస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ సురేంద్ర నాయుడు చెప్పిన ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయో వాటిల్లో ప్రధానంగా చూసుకోవాల్సింది కల్తీ మద్యం అనేది ఎలా తయారు చేశారు ఒకటి, రెండోది ఎలా పంచుకున్నారు, ఇవన్నీ కూడా ప్రధానమైన అంశాలను అయితే మాత్రం ప్రస్తుతం వరకు చూసిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా దీనికి సంబంధించి అంటే ఎవరెవరు నాయకులు ఉన్నారు అంటే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే వైసీపీకి సంబంధించిన నాయకులు కొంతమంది పేర్లను అయితే సురేంద్ర నాయుడు అయితే మాత్రం వెల్లడించాడని తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు సబ్ జైల్లో ఏదైతే సబ్ జైలుకి సంబంధించి అక్కడ ఉన్నారో మదనపల్లి సబ్ జైల్లో వాళ్ళందరినీ కూడా 10 మందిని కూడా 3 రోజుల పాటు అయితే మాత్రం ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ అధికారులు విచారిస్తున్నారు. అదే కాకుండా ఈ 3 రోజుల తర్వాత ఇంకా మరిన్ని విషయాలు అయితే బయటకు వచ్చే పరిస్థితి అయితే ఉంది. రాజ్ కుమార్,
ఓకే చందు, ఇక విచారణలో బయటపడిన నేతలకు నోటీసులు ఇచ్చేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతుందా అంటున్నారు కదా, ఈ ఎప్పటి లోపల ఇవ్వచ్చు ఆ నోటీసులు?
ఖచ్చితంగా రాజ్ కుమార్, ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే పేర్లు బయటకు వచ్చినా వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చేందుకైతే మాత్రం ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే సిద్ధమయ్యారు. ఈ ఏదైతే కల్తీ మద్యం సంబంధించి ఇప్పటికే కూటమి సర్కారు దీని మీద సీరియస్గా ఉన్న నేపథ్యంలో ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే పూర్తి స్థాయిలో స్వేచ్ఛాయుతంగా అయితే మాత్రం దీని మీద అయితే పనిచేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ని అయితే మాత్రం ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. అదేవిధంగా విచారణ అయితే మాత్రం వేగవంతం చేస్తున్నారు. దీనిలో ఎటువంటి వాళ్ళు ఉన్నా సరే, అంటే పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేసి దీనికి సంబంధించిన మూలాలను అయితే మాత్రం పకడ్బందీగా మాత్రం పూర్తి స్థాయిలో మాత్రం కోర్టుకి ఇవ్వాలి. వాళ్ళందరికీ కూడా శిక్షకు అయితే మాత్రం దగ్గర చేయాలన్న ఉద్దేశంతో మాత్రం ఎక్సైజ్ అధికారులు పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా అయితే పనిచేస్తున్నారని చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే చందు, విచారణలో బయటపడిన నేతలు వైసీపీ నేతలు అని అంటున్నారు, వాళ్ళకి సంబంధించిన పేర్లు కానీ బయట నుంచి ఏమైనా వినపడుతున్నాయా?
రాజ్ కుమార్, ఇప్పటికే మనం రెండు ప్రాంతాలకు సంబంధించి మనం చూడాలి. అదే ఒకటి ఏంటంటే ములకల చెరువుకు సంబంధించిన కల్తీ మద్యం కేసుకు సంబంధించి, అదేవిధంగా రెండోది ఇబ్రహీంపట్నంలో జరిగినటువంటి కల్తీ మద్యం కేసు, అంటే ఇబ్రహీంపట్నంలో పారినటువంటి అక్కడ తయారీ ఇక్కడ పారినటువంటి కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఈ రెండు కేసులు కూడా, అంటే ఈ రెండు కూడా ఒకటే కేసు కావటం, అదేవిధంగా దానికి సంబంధించి ఇప్పటికే ఎక్సైజ్ అధికారులు ఎక్కడా కూడా బయటికి వివరాలు చెప్పకుండా విచారణ అయితే వేగవంతం చేసి గోప్యంగా ఉంచుతూ ఎప్పటికప్పుడు, అంటే మనం ఇటీవల చూసుకుంటే మొన్న నిన్నగాక మొన్న ఇబ్రహీంపట్నంలో మరోసారి ఏఎన్ఆర్ బార్ను కూడా రీఓపెన్ చేసి అక్కడ ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయని షట్టర్ వేసి మరీ వెతికిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఎక్సైజ్ అధికారులు అయితే ఈ విషయాన్ని అయితే సీరియస్గా తీసుకున్నారని చెప్పాలి. కల్తీ మద్యం సంబంధించి పూర్తి అప్డేట్ని, అదేవిధంగా పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన మూలాల్ని, ఆధారాలని అయితే బయటికి తీసుకొచ్చే పనిలో ఉన్నారు. Raj Kumar.
Okay, thank you for your updates Chandu.